హాయ్ ఫ్రెండ్స్, పుంటి కూర అయితే చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము కుక్కర్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము శనగపప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొన్ని వాటర్ పోసి అదేవిధంగా పుంటి కూర వేసుకొని పసుపు అయితే వేసుకోవాలన్నమాట. ఈ విధంగా పసుపు వేసుకున్న తర్వాత ఇంకో విషయం ఏంటంటే పచ్చికారం కూడా మనము మిక్సీలో పట్టి ఆ పచ్చికారంలోనే మనం ఉప్పు కలుపుకోవాలి. తగినంత ఉప్పు కలుపుకొని ఇందులోనే వేయాలన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా చూడొచ్చు అనమాట. కుక్కర్లోనే మనం పచ్చిమిర్చి ఉంటుంది కదా, పచ్చిమిర్చిలోనే మనము సాల్ట్ అయితే కలుపుకొని ఇందులో అయితే మిక్స్ అయితే చేసుకున్నాం అనమాట. పుంటి కూర అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకవేళ మీరు ఒకవేళ తినకపోతే తినండి, చాలా బాగుంటుంది. రొట్టెలకి ఇంకా సూపర్గా ఉంటుంది. Thank you. అదేవిధంగా ఇంక ఈ విధంగా చేసుకున్న తర్వాత మొత్తం మీద ఓ నాలుగు విజిల్ రావాలి. నాలుగు విజిల్ వచ్చిన తర్వాత మనం ఓపెన్ చేయాలన్నమాట. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇక్కడ చూడొచ్చు, మొత్తానికి అయితే పుంటి కూర అయితే ఉడికింది. పుంటి కూర అయితే ఉడికిందనమాట. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనము మెత్తగా మెత్తగా రుబ్బాలన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, కట్టె ఉంది కదా, ఇది ఈ కట్టెతోట అయితే మెత్తగా రుబ్బాలి. దీన్ని ఏమంటారు ఏమో ఒకసారి అయితే కామెంట్లు అయితే పెట్టండి. ఇది ఈ కట్టెతోట అయితే మెత్తగా రుబ్బుతారనమాట. ఈ విధంగా రుబ్బిన తర్వాత ఖతం, కూర రెడీ ఫ్రెండ్స్. ఇంతే. Thank you.